sbi ఖాతాదారులకు alert. State Bank of India ఖాతాదారులకు బిగ్ అలర్ట్ అయితే వచ్చింది. డిసెంబర్ 1 నుంచి కొత్త రూల్ అయితే తీసుకొచ్చారనమాట. స్టేట్ విధంగా స్టేట్ బ్యాంక్ కస్టమర్లకు సంబంధించి అలర్ట్ అయితే జారీ చేశారు. ఎం క్యాష్ సర్వీస్ ద్వారా డబ్బు పంపడం, క్లెయిమ్ చేసుకునే సేవలను నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. 2025 నవంబర్ 30 తర్వాత ఇది అమల్లోకి రానుంది. ఈ తేదీ తర్వాత customer online SBI YONO lite ద్వారా ఎం క్యాష్ సేవలు వాడుకోలేరు. బెనిఫిషరీని రిజిస్టర్ చేయకుండా డబ్బు పంపడం లేదా ఎం క్యాష్ లింక్ ద్వారా డబ్బు క్లెయిమ్ చేసుకోవడం లాంటివి ఇకవైపు అయితే కుదరవన్నమాట.
తాత వెళ్ళిపో, వెళ్ళిపో.
ఇక్కడ ఏంటి ఈ ఎం క్యాష్ అని చూస్తే, ఎం క్యాష్ ఒకప్పుడు sbi కస్టమర్లకు చాలా సౌకర్యవంతంగా ఉండేది.
పాలు తీసుకు
ఇంటర్నెట్ బ్యాంకింగ్ వాడుతున్న కస్టమర్లు ఎవరికైనా డబ్బు పంపాలనుకుంటే వారు ముందుగా బెనిఫిషరీగా రిజిస్టర్ చేసుకోవాల్సిన అవసరం ఉండేది కాదు.
వాటాకు పిల్లలు పాలు పాలు.
బదులుగా కేవలం డబ్బు ఇక్కడ అందుకునే వ్యక్తి మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్ ఐడిని ఉపయోగించి సులభంగా డబ్బు పంపేవారు. డబ్బు అందుకునే వ్యక్తి ఒక SMS ద్వారా ఈమెయిల్ రూపంలో 8 అంకెల పాస్కోడ్ ఉండే సురక్షితమైన లింక్ అయితే వచ్చేది. ఆ లింక్ ద్వారా లేదా sbi mCash mobile app ద్వారా వారు ఏ బ్యాంక్ అకౌంట్లో అయినా డబ్బు క్లెయిమ్ చేసుకునే అవకాశం అయితే ఉండేది. మరి ఇప్పుడు ఎలా అంటే ఎం క్యాష్ సేవలు నిలిచిపోతున్నందున కస్టమర్లు థర్డ్ పార్టీ వ్యక్తులకు డబ్బు పంపడానికి ఇతర సురక్షితమైన విస్తృతంగా అందుబాటులోకి వచ్చిన డిజిటల్ పద్ధతులు మారాలని చెప్పేసి sbi అయితే సూచించింది. అందుకోసం యూపీఐ, అక్కడ imps, NEFT, RTGS వంటి ప్రత్యామ్నాయ మార్గాలు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా sbi కస్టమర్లు తమ భీమ్ sbi pay UPI యాప్ను ఉపయోగించి సులభంగా డబ్బు పంపొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. భీమ్ UPI sbi pay app చూసుకుంటే యూపీఐ ద్వారా డబ్బు పంపే విధానం చాలా సులభం. మొదట భీమ్ sbi pay యాప్లోకి లాగిన్ అవ్వాలి. తర్వాత మనకి పే అనే ఆప్షన్ ఎంచుకోవాలి. VPA ఇక్కడ మనకి వర్చువల్ పేమెంట్ అడ్రస్ లేదా అకౌంట్ నెంబర్ ఇంకా లేదా IFS code లేదా QR code వంటి ఏదైనా ఒక పద్ధతిని సెలెక్ట్ చేసుకోవాలి. అవసరమైన వివరాలు ఎంటర్ చేయాలి. తర్వాత మీ డబ్బు పంపాలనుకుంటున్న అకౌంట్ ఎంచుకోవాలి. UPI pin enter చేస్తే ట్రాన్సాక్షన్ పూర్తవుతుంది. ఎం క్యాష్ ఆగిపోయినా కస్టమర్లు ఎలాంటి ఇబ్బంది లేకుండా డిజిటల్ చెల్లింపులు అయితే కొనసాగించవచ్చు అని చెప్తున్నారు. సో ఈ విధంగా డిసెంబర్ 1 నుంచి మార్పులు అయితే వస్తున్నాయి అనమాట sbi కస్టమర్లకు. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.